సాక్షాత్తు కైలాసనాథుడే కొలువు తీరిన క్షేత్రం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన ప్రాంతం పరమేశ్వరుని త్రిశూలంపై ఏర్పడిన నగరం ప్రళయ కాలంలో కూడా నాశనం కాదని చెప్పబడే ఒక దివ్య క్షేత్రం కాశీ కాశీ అని మూడు సార్లు పలికితే చాలు మోక్ష ప్రాప్తి సిద్ధిస్తుందని ఖండంలో పేర్కొనబడింది అంతటి మహామహిమాన్వితమైనటువంటి నగరాన్ని జన్మలో ఒక్కసారిన దర్శించుకుంటే చాలు అని అనుకోని భక్తులుండరు ఆనంద కాననం కానభైరవ దర్శనం విశాలాక్షి వీక్షణం విశ్వనాథుని విన్యాసం అన్నపూర్ణం అనుగ్రహం మోక్షపురి మహా స్మశానం పంచక్రోశ క్షేత్రం అనేటువంటి ఎన్నో పేర్లు మన కాశీకి భూమిలోన కొలువైన పరమేశ్వరుని నిత్య నివాసమే కాశీ క్షేత్రం తల్లి గర్భంలో తొమ్మిది నెలల కాలంలానే వారణాసిలో తొమ్మిది రోజుల నిద్ర ఒక మనిషికి అంతటి పవిత్రతను చేకూరుస్తుందట ఇక కాశీ క్షేత్రంలో గ్రద్దలు ఎగురవు గోవులు పొడవవు బల్లులు అరువవు శవాలు కంపు కొట్టవు కాశీలో మరణించిన ప్రతి జీవి కుడిచివి పైకి లేచుంటుంది అని ఎన్నో విశేషాలు వింటూ ఉంటారు కాశీ విశ్వేశ్వరుడికి శవభస్మన లేపనంతో పూజ ప్రారంభిస్తారు ఇక కాశీలో పుణ్యం చేసిన పాపం చేసినా కోటి రెట్ల ఫలితం ఉంటుంది అంటారు ఇక్కడ శక్తి విశాలాక్షి అమ్మవారు జగత్తంతటికి అన్నం పెట్టేటువంటి అన్నపూర్ణా దేవీల నివాస స్థలం కూడా కాశీని దేవతలు ఋషులు రాజులతో పాటు ఎందరో వారి తపశ్శక్తితో నిర్మించినటువంటి ఎనభై నాలుగు ఘాట్లు కాశీలోని గంగమ్మ తీరాన కొలువై ఉన్నాయి అంతటి అద్భుత క్షేత్రాన్ని దర్శించుకుని పావనం కావలసి